kamareddy jilla రామారెడ్డి మండలం గోకుల్ తండ గ్రామంలో రూట్ టాప్ పనులను సందర్శించిన రామారెడ్డి మండల ఎంపీడీఓ తిరుపతిరెడ్డి. ఈ సందర్భంగా ఎంపీడీఓ తిరుపతిరెడ్డి మీడియాతో మాట్లాడుతూ రామారెడ్డి మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లో వన మహోత్సవం కింద అరవై వేల మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. వర్షాలు పడగానే ప్రతి గ్రామంలో వన మహోత్సవం మొక్కలు నాటడం జరుగుతుందని తెలిపారు. ప్రతి ఇంటికి వారి ఇష్టమైన పండ్ల మొక్కలు లేదా పూల మొక్కలు ఐదు మొక్కలు చొప్పున ఇవ్వడం జరుగుతుందని వాటిని కూడా కాపాడుకోవాల్సిన బాధ్యత వారి ఇంటి యజమాని పైన ఉందని తెలిపారు. వర్షాలు మొదలు కాగానే మండలంలోని అన్ని గ్రామాల్లో అరవై వేల మొక్కలు నాటడానికి సిద్ధంగా ఉన్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో panchayat secretary Rajesh, field assistant Parashuram పాల్గొన్నారు.
ఇప్పుడు మనం గవర్నమెంట్ నిర్దేశించిన ప్రకారం గ్రామాల్లో ప్రతి గ్రామంలో ఈ ఉపాధి హామీ కింద ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా మనము ఈ వర్షాకాలం అంటే సీజన్లో ఈ మొక్కల నర్సరీలందు మనము మనకు గ్రామ పంచాయతీ వారిగా టార్గెట్ వారిగా మొక్కలను పెంచుకోవడం జరిగింది. ఇప్పుడు ఈ సీజన్లో ప్రతి గ్రామంలో సుమారు పదిహేను వందల నుంచి నాలుగు వేల వరకు ఒక్కొక్క జీపీలో మనము ఈ ప్లాంటేషన్ అనేది చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. ప్రస్తుతము అన్ని అన్ని గ్రామాల్లో మొదటిసారిగా మనం మొదటగా అన్ని గ్రామాల్లో ఫిట్టింగ్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఈ ఫిట్టింగ్ తీసుకొని మనం ఇప్పుడు వర్షాలు రాగానే వెంటనే అది ప్లాంటింగ్ ప్లాంటేషన్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేసుకోవడం జరిగింది. అది ప్రస్తుతం అన్ని గ్రామాల్లో కలిపి మొత్తం మనకు అరవై వేల ప్లాంటేషన్ చేసుకోవడానికి అన్ని ఏర్పాట్లు అనేది చేసుకోవడం జరిగింది. అదేవిధంగా దీంట్లోనే మనకు హోమ్ స్టీడ్ అనేది కూడా మన ఐకేపీ ద్వారా ప్రతి ఇంటికి ఆరు మొక్కలను ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఈ మొక్కలను మనం ఇంటి దగ్గర పండ్ల మొక్కలు కానీ పూల మొక్కలు కానీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు కూడా మంచిగా ఇంటి దగ్గర పెంచుకొని మన ఇంటిలో ఇంటి దగ్గర కూడా మంచి ఆరోగ్యవంతమైన వాతావరణం ఏర్పాటు చేసుకుని మంచి మొక్కలు అంటే పూల మొక్కలు పూల మొక్కలు మరియు పండ్ల మొక్కలు పెంచుకోవాలనేది మన గవర్నమెంట్ ఉద్దేశం. గవర్నమెంట్ ఉద్దేశం ప్రకారం ఈ ప్లాంటేషన్ అనేది ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ ప్లాంటేషన్ మనం అందరం సద్వినియోగం చేసుకొని ప్రతి గ్రామంలో వంద శాతము మొక్కలను పెంచుకో పెంచుకునే విధంగా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా గతంలో ఏర్పాటు చేసిన మొక్కలను కూడా మంచిగా అందరూ గ్రామ ప్రజలు సహకరించి అందరూ కాపాడుకుంటే మన గ్రామం కూడా మంచిగా ఉంటుంది అనేది ప్రభుత్వాల ఉద్దేశము, మా ఉద్దేశము. కాబట్టి thank you, మీరు ఈ అవకాశం ఇచ్చారు. ప్రతి ఇంటికి ఆరు మొక్కలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ ఇంటి ప్రతి మొక్కను కూడా మీరు ప్రతి గృహ యజమాని ఆ ఇంటికి ఉన్న ప్లేస్లలో ఖచ్చితంగా ప్లేస్ లేకపోతే ఖచ్చితంగా కుండీలన్నా మనం మొక్కలు పెంచుకొని వాళ్ళకు దాన్ని సర్వైవల్ ఉండే విధంగా చూడాలి.